Hi everyone, welcome back to Prasanna's kitchen. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే ఒక స్వీట్ రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. మనం పండగల్లోకి కానీ లేదా ఏవైనా బర్త్డేస్కి కానీ స్పెషల్ డేస్ ఉన్నప్పుడు ముందుగా మనం ఇంట్లో స్వీట్ చేయాలి అనిపిస్తే ముందుగా మనకి గుర్తొచ్చేవి సేమియా పాయసమే కదా. సో ఈ సేమియా పాయసాన్ని నేను చెప్పిన విధంగా కనుక చేసుకున్నట్లయితే చల్లారిన తర్వాత కూడా చిక్కబడకుండా ఉంటుందండి. ఇంకా లేట్ చేయకుండా ఈ పాయసాన్ని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసి, నెయ్యి కరిగిన తర్వాత అందులోకి ఒక పావు కప్పు వరకు మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా సరే అండి, అవి అన్నింటినీ కూడా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుని వీటిని బాగా రోస్ట్ చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో ఉంచుకుని ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా రోస్ట్ చేసుకుని ఒక బౌల్లోకి అయితే తీసుకోండి. మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని వీటిని అన్నింటినీ కూడా రోస్ట్ చేసుకోండి. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ కూడా పక్కన పెట్టేసుకుని అదే కడాయిలో 1 కప్ వరకు సేమియాని యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. నేను ఇక్కడ రోస్టెడ్ సేమియాని అయితే తీసుకున్నానండి. ఈ సేమియాని తీసుకున్న వాళ్ళైతే కనుక 3 నిమిషాల పాటు ఫ్రై చేసుకుని హీట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అదే నార్మల్ సేమియా తీసుకున్న వాళ్ళైతే సేమియాని బాగా రోస్ట్ చేసుకోవాలండి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా వాటిని లో ఫ్లేమ్లో ఉంచుకుని బాగా ఫ్రై చేసుకోండి. వేరొక స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని అందులోకి ఇందాక మనం ఏ కప్పుతో అయితే సేమియా వేసుకున్నామో అదే కప్పులో 2 కప్పు దాకా వాటర్, అలాగే 3 కప్పుల వరకు పాలని యాడ్ చేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని ఈ పాలు పొంగొచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని పొంగొచ్చిన తర్వాత లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని 2-3 నిమిషాల పాటు బాగా మరగనివ్వండి. ఈ పాలు బాగా 2-3 నిమిషాలు మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఇందాక మనం రోస్ట్ చేసుకుని పెట్టుకున్న సేమియాలోకి అన్నింటినీ కూడా యాడ్ చేసేసుకోండి. ఈ పాలు అన్నింటినీ కూడా యాడ్ చేసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతుందండి. పాలు అన్నీ కూడా యాడ్ చేసుకున్న తర్వాత సేమియా ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని ఇలా కలుపుతూ ఉడికించేసుకోండి. ఇలా సేమియా బాగా ఉడికిన తర్వాత మాత్రమే ఇందులోకి మనం ముందుగా ఏ కప్పుతో అయితే సేమియాని కొలుచుకున్నామో అదే కప్పులో 1 కప్పు వరకు షుగర్ని అయితే యాడ్ చేసుకోండి. అదే కప్పులో షుగర్ని యాడ్ చేసుకున్నట్లయితే మనకి టేస్ట్ సరిపోతుందండి. మీకు కావాలి అనుకుంటే ఈ షుగర్కి బదులుగా బెల్లంని కూడా యాడ్ చేసుకోవచ్చండి. అవి కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు పంచదార అన్నీ కూడా బాగా కరిగిపోయేంత వరకు కలుపుతూనే ఉండండి. ఇలా పంచదార కరిగిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉంచుకుని బాగా ఉడికిన తర్వాత చివరిగా మనం రోస్ట్ చేసుకుని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి ఒకసారి కలుపుకోండి. కలిపిన తర్వాత ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకుని వీటిని ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కకు తీసేసుకోవటమే అండి.
అంతే, మనకి సేమియా పాయసం అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ సూపర్ టేస్టీ సేమియా పాయసాన్ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అన్నది కామెంట్ చేయండి. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.